ఖరాబ్ అవుతుంది. దొంగ దొర భయమని అరబంతి రాదు బంతి మారాదు. అయ్యయ్యో రామా, అయ్యయ్యో మామ రాజో నందాన,
రాజో నందాన
అయ్యో మామ రాజో నందాన, రమ్మి నర్రకి
కీలే వతేరా మడిమి తనోలు దంతా ఉన్నారా
మరి తనోలు ఐదు పాలు కొడతా ఉన్నాడా, అడుగులు పడుగులు దాటాబట్టేనా, అల్లైన రల్లు పుల్లై
ఉల్లాసమల్లో
రాజు ఏడు తవ్వాల పాడ
తోవాల పాడ
నడి ఊళ్ళో కొదవాల పుడతామని మూల గురుసు మొండి చింత హనుమల్ల గుడి కాడికి వచ్చేవారు ముగ్గురు పిల్లలు అన్నారు. ఆ పన్న పిల్లని కానాడు ఎంత నుడు అరే రామ, ఆ పిల్ల మీద కన్నేసి ఆ పిల్లని తీసుకున్నాడు. తన డోగిళ్ళకి వచ్చిండు. తన డోగిళ్ళకి వచ్చినాడు. ఆ కేదారేశ్వర రథకల్ప నోవు నోవుకుని అర్రలేసిండు. మరి ఆ పిల్లని బందీయగా ఈ పిల్ల ఇక్కడ ఉన్నదా? మరి ఆ ఇద్దరు అన్నదమ్ములు లేచి చూసే వరకు చెల్లి లేదు. తమ్ముడా మన చెల్లి ఎక్కడ వాయనని, అయ్యో అయ్యో తమ్మి నా ఈ తమ్మి నా తమ్ముడా,
నా తమ్ముడా
చెల్లి ఎక్కడ వాయే నా తమ్ముడు,
నా తమ్ముడు
మన రాత కోతి గీత నా తమ్ముడా అన్నాడు. రాంగ రాంగ వాళ్ళ అచ్చతోలోన ఏడంతరాల జన్నపాల గుండి. మరి గుండు జరిగే వరకు ఆ గుండు గుద్దుకుందామనే వరకు భగవంతుడు కళ్ళ చూసిండు. మరి ఎంతే చూడు లింగం పరహారే రామ, గుండు పరపర వలిగి భగవంతుడు ఆ గుండులోన గురుడు బండారు వాటి వీళ్ళ ఇచ్చేప్పుడు సుడకళ్ళు వచ్చి నాయి రామ రామ,
రామ రామ
సుడకళ్ళు
వచ్చినాయి రామ రామ.
చూడకన్నా అన్న ముఖం తమ్ముడు చూసినాడు, తమ్ముని ముఖం అన్నది చూసి మరి వాళ్ళు వచ్చే తోరం ఏడబాపల మరి ఎడబాపల కా మరి కాడ బాచిపోయిండ్లు. మరి వాళ్ళు వచ్చే తోవలో ఎడబాపల మరి కాడ ఈ పిల్లలు ఉండని ఎడబాపల మరి కాడికి వెళ్ళి రాంగ రాంగా తమ్ముడు నాకు దూపైతుందంటే మరి అన్న నువ్వు నీళ్ళు లేకపోతే నేను బతకనని చెప్పి అన్న అంటే అన్న నీవు నీ ప్రాణం పోతే నేను ఉంటా అని అన్న నా చెట్టు కింద కూకుండా పెట్టిండు. తల్లి ఎడగగానే పిల్లడి కాలువలు సప్తకోటి సముద్రము గంగల కాడికి కట్టి టేకుటాకు డొల్ల గుట్టిండు. అడవిలోన వత్త అంటే ఎడవాపల మరి కాడికి వెళ్ళి వచ్చినోడు కాబట్టి అడవిలో బాట మరిచిపోయిండు. అడవిలో తిరుగుతాడు పూబంతి రాదు.
ఇతగాని కథ ఇక్కడ ఉండని. మరి ఆనాడు అడవిలో పెద్దోడు ఏడువంగా మును ముందు పట్టం ఏం పట్టము, అది ఎంత చూడు అమెరికాపురి పట్టము. ఆ రాజు అమెరికాపురి ఆ రాజు అత్తగాడు కన్న బిడ్డలు ఇద్దరు బిడ్డలు, ఇద్దరు బిడ్డలు కాదు నాయనా. మరి మీ బాపు నీకు లగ్గం చేస్తామంటే నాయన ఎటువంటి లగ్గం చేస్తామన్నారు. ఏనుగను శృంగారించి మరి ఏనుగ మీద గుక్కుంట పెట్టి ఏనుగ మెచ్చిన లగ్గం చేసుకుంటానన్నప్పుడు ఏనుగను శృంగారించి ఏనుగను ఊరు మీద వదిలిపెడితే ఏనుగ మందిని వాపుకుంటూ రాంగ రాంగ యాడికి వచ్చినయ్యా అర్రబంతి రాజు మెడలో ఏనుగ మరి పూలవారం వేసింది. ఓ ఏనుగ ఎంత ఏడు చెప్పలే కానీ తీసుకు ఏనుగ మొదటి మూడు మంత్రాలు చదివి పిల్లగాని మీద కొట్టింది. పన్నెత్తి పిల్లగాడు పక్కన వీడు అర్రబంతి రాజుగా పిల్ల గంధర్వ లగ్గం చేసిండు. అల్లు అయిన నువ్వే కొడుకు అయిన నువ్వే ఏరుకోన రాజ్యం నాయనా అరబంతి రాజు చెప్పి ఆనాడు ఇక్కడ ఇల్లు ఇక్కడ ఉండని. మరి ఆ చెల్లె చేబంతి రాజు అడిగిన పిల్లగాడు రాంగ రాంగా నరే రే రామా ఊబంతి మారాదు.
క్షత్రియ మహారాజును
మరి అడిగిన వాడు రాంగ రాంగ ఎవడున్నాడు అయ్యా అన్న ఉన్న భర్త వచ్చిండు నడిచింది నల్లోక తిరిగి తిరిగి రోజులు పోయింది ఎల్లి గడవంగా వాన ఎక్కువైంది. అలలలలలలల దేవుడా అన్న ఉన్న పట్టము మరి ఏనాడు రాని వచ్చిండు. అన్న ఒక గడ్డి దొంగలని పెట్టి పెట్టి దెబ్బలు కొట్టంగా అన్న అన్న అంటే చెట్టు పేరు చెప్పుకోరు కాయలు అమ్ముతున్నావు వారి నేను అన్నాను కాదు తమ్ముని కాదు వీళ్ళు ఏడతాను. తమ్ముడు కొట్టి కొయ్యకున్నాడు అన్నకు మరి ఆడు ఉండంగా అక్కడ ఆ క్షత్రియ నగరంలో నా బిడ్డని మరి చేపత్రి అన్న క్షత్రియ రాజు లగ్గమాడిండు. అన్నల దాడల్లా క్షత్రియ నగరం వచ్చింది. అన్నల మీద పడి ఎడతాంటే అయ్యాను చూసి ముదుగుతోడు మూడు మంత్రాలు ఎప్పుడు కొట్టిందో మరి ఆనాడు ఎంత ఆ చెల్లెను తమ్ముని ఏర్పాటు చేసిండు. అయ్యో అయ్యో తమ్మి నాయి తమ్మి నా తమ్ముడా,
నా తమ్ముడా
అయ్యో తమ్మి నాయి
వైతమ్మి నా తమ్ముడా
అయ్యో చెల్లె నాయి చెల్లె నా చెల్లెలా,
చెల్లెలా చెల్లెలా
తోడబుట్టిన తోడు నా చెల్లెలా,
చెల్లెలో
చెల్లె
సొమ్మయ మేడమయ్యా నా చెల్లెలా
చెల్లె మన తోడు కానరాదు నా చెల్లెలా.
తోడు కానరాదు నా చెల్లెలా.
ఆనాడు ఎంత అన్నమైన చెల్లెని వాడి చెల్లెమైన ఆనాడు ఒక అన్నదమ్ములు వాడి కోంటోర దాగంగా పెద్దోడు అరబంతి రాదు. అప్పటికైనా ఇప్పటికైనా ఎవరి ఇంటికే అయినా ఇంటికి పెద్ద కొడుకు మంచోడైతే ఇల్లు క్షేమంగా ఉంటుందాట. మరి తమ్ముడా అయ్యాల నాకు లగ్గమైంది మీ మీ వదిన అంశగాన్ని చెల్లెకు లగ్గమైంది బావ చత్రియ రాదు నీకు లగ్గం కాపాయే తమ్ముడా. ఒక్క తల్లి కడుపులో ముగ్గురం పుడితే ముగ్గురి మూడు తీర్ర రాతలాయ అని ఆనాడు పెద్దోడు ఆలోచన పరడయిండు. హంసగన్య తోడ పుట్టింది అచ్చరవతి. అచ్చరవతిని తీసుకొచ్చి తమ్ముడు పూబంతి రాజుకు కళ్యాణమో దేవా కళ్యాణమే శోభానమో
కళ్యాణమే శివ శోభానమో దేవ శోభానమే
ఒకటే కళ్యాణమో
ఓ దేవా కళ్యాణమే శివ శోభానమో దేవా శోభానమే.
దేవాన దేవతలు శివదేవి అయ్యా శివదేవి కళ్యాణం తండ్రి నాయ్యా.
వాటి దేశ.
లగ్గం నాగెళ్ళి ఎప్పుడయిందో ఆనాడు అరబంతిరాజు ఏమన్నాడు, తమ్ముడా నాయన సంపాదించిన నగరం నువ్వు ఏలుకో, చెల్లెలేమో క్షత్రియ నగరం ఏలుకుంటది, అత్తమామ రాజ్యం నీ ఏలుకుంటా అమెరికా పరిపట్నం. ముగ్గురు మూడు రాజ్యాలలో కష్టం పోయి సుఖం వచ్చింది. అయ్యా మరి ఎంత చూడు కష్టం పోయి సుఖం వచ్చింది. చెల్లె ముగ్గురు ఇద్దరు అన్నదమ్ములు చెల్లె చేబంతిరా అని ముగ్గురు మూడు రాజ్యాల.